నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని ఏసీపీ వెంకటేశ్వర్ రెడ్డి చేతుల మీదుగా సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ 2025 క్యాలెండర్స్ ఆవిష్కరించారు. ఏసీపీ మాట్లాడుతూ సమాచార హక్కు చట్టం వెలికి తీసుకున్న ఎన్నో చేదు నిజాలు ఉన్నాయని, పనులలో పారదర్శకత ఎంతో ముఖ్యమని, ఈ చట్టాన్ని సజీవంగా చైతన్యవంతంగా చేస్తున్న హక్కు చట్ట పరిరక్షణ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. పెట్టి కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ జిల్లా organiser secretary K Ramakrishna Gupta, joint secretary Sambar Giridhar, vice president Sai Kiran Yadav, Armoor division president Syed Saleem, Nizamabad జిల్లా సలహాదారుడు కాజీ ఆర్మూర్ మండల ప్రెసిడెంట్ జిల్లా రాజేంద్ర గుప్తా, ఆర్మూర్ మండల వైస్ ప్రెసిడెంట్ కెనడా శ్రీనివాస్, ఆర్మూర్ మండల జనరల్ సెక్రటరీ సాంబార్ విశ్వప్రసాద్, జక్కం రవి తదితరులు పాల్గొన్నారు.
కొంచెం కొంచెం వెనకరండి, 15 నిమిషాలు సరిపోతలేదు. Ramakrishna, organizing secretary of this RTI. He is Mr. Bhujangalingam, president of RTI, sir. Very nice meeting you, sir. So regarding RTI, you are aware of the fact, but as of just as a this one, let me explain you regarding RTI, sir. Actually, this RTI has been launched because of the initiatives taken by Anna Hazare in 2005. The aims of the RTI are to assess the citizens, to get the information from the public authorities, and to make the government transparent, accountability, and exclusively to curtail the corruption in the government sector, sir. And the RTI aims at democracy, work for the people, sir. And more importantly, we are all team are making a very number of awareness programs in order to get the citizens regarding the rights of the RTI, sir. So thank you very much, sir. This is regarding RTI, sir.
లింగం సమాచార హక్కు పరిరక్షణ కమిటీ జిల్లా అధ్యక్షుడు.
నేను కందకుర్తి రామకృష్ణ, పరిరక్షణ కమిటీ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ. వీళ్ళందరూ కూడా మా కార్యవర్గ సభ్యులు. ఇక్కడ ఆర్మూర్లో సలీం గారు.
సలీం.
నేను సయ్యద్ సలీము, ఆర్మూర్ డివిజన్ ప్రెసిడెంట్ని ఆర్టీఏలో.
జిల్లా ఉపాధ్యక్షుడు.
బాల్కొండ.
संबारू गिरिधर, मैं डिस्ट्रिक्ट एडवाइज़र हूँ। RTI act 10 years से हम इसमें वर्क कर रहे हैं और अच्छी तरह से वर्क का अंजाम दे रहे हैं, क्योंकि RTI एक वेपन की तरह है।
10 సంవత్సరాల నుంచి.
हर चीज़ जो है सो हम कानून के तहत ये काम कर रहे हैं, कानून के हक के तहत ये काम कर रहे हैं हम। बालकोंडा हाजी जैनुद्दीन मेरा नाम।
ఆర్టీఐ జిల్లా ఉపాధ్యక్షుని, నా పేరు దేవుల సాయి కిరణ్.
పుస్తకం ఆరంభం.
నేను జిల్లా రాజేంద్ర, నా పేరు.
ఆర్మూర్ మండలం.
ఈ ఆర్మూర్ మండల ప్రెసిడెంట్ని. ఆర్టీఐ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అవినీతి జరగకుండా చూడడమే. రెండవది, తెలియనిటువంటి అమాయకులని మోసం చేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా కానీ వారందరికీ ఈ ఆర్టీఐ ఉద్దేశం ప్రతి ఒక్కరికి తెలియజేసి ఈ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ని మనం అందరికీ తెలియజేయాలన్నదే మెయిన్ ఉద్దేశం.
అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తాం.
అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తాం.
రైట్ టు ఇన్ఫర్మేషన్ ఈరోజు మనం యాక్టివిస్టుల ద్వారా మన క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం ఎంతో సంతోషము. వీళ్ళు అందరూ మనకు సమాజంలో ఒక విజిల్ బ్లోయర్ లాగా ప్రతి ఏ చిన్న సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతి కానీ లేకపోతే పాలన గ్రౌండ్ లెవెల్లో ప్రజలకు చేరువయ్యే విధంగా వీళ్ళు కృషి చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే పాలనలో పారదర్శకత తీసుకురావాలి, ఎలాంటి సమాచారం అనేది అందరికీ అందుబాటులో ఉండాలి. అందుబాటులో అందరికీ సమాచారం ఉన్నప్పుడు అవినీతి అనేది తక్కువ జరుగుతుంది, అవినీతి కూడా నిర్మూలించబడుతుంది క్రమేణా. ఈ దీనిలో భాగంగా వీళ్ళ ఇక్కడ ఉన్నటువంటి ఇట్లాంటి వ్యక్తులు మనకు ఎంతో ఈ సమాజ ఉన్నతికి కానీ లేకపోతే ప్రభుత్వ ఒక పాలనలో పారదర్శక తీసుకురావడంలో కానీ చాలా కృషి చేస్తున్నారు. వీళ్ళని అందరినీ అభినందిస్తూ మా వంతు కృషి కూడా మేము ఇందులో భాగస్వాములై వాళ్ళ ఏదైతే కృషి చేస్తున్నారో దానికి తోడ్పాటును అందిస్తామని తెలియజేస్తున్నాం. నమస్తే.
ఎన్నో ఉద్యమాల ఫలితంగా 2005 12 అక్టోబర్ నాడు ఆర్టీఐకి స్వతంత్రం వచ్చింది. ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా దీనికి నాంది పలికి ఎంతో పోరాటం చేసిండ్రు. అరుణారాయ్ గారు కానీ ఇంకా చాలామంది, అన్నా హజారే, మొన్ననే దిగిపోయిన ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి కూడా ఫస్ట్లో మొదట్లో ఉండే ఆయన కూడా ఉద్యమం చేసిండు. అయితే ఆర్టీఐ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పరిపాలనలో పారదర్శకత ఉండాలా, ప్రజలందరికీ జవాబుదారీతనంగా ఉండాలి. ప్రజలు ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రతినిధులు ప్రభుత్వం కాబట్టి of the people, by the people, rule the people. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రతినిధులే ప్రభుత్వం కాబట్టి సమాజంలో ఏదైనా ఏం జరిగినా పారదర్శకంగా ఉండాలి, అందరూ జవాబుదారితనంగా ఉండాలి అని ఆర్టీఐ ముఖ్య ఉద్దేశం. ఆర్టీఐ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాజంలో జరుగుతున్న అవినీతి చేదు నిజాలనే బయటకు తీయడంలో ఆర్టీఐ ముఖ్య పాత్ర వహిస్తుందని చెప్తారు.